అండి, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం ఒక కొత్త ప్లేస్కి వచ్చామండి. అదేమిటంటే sri Anjali beauty clinic వచ్చాము. అన్నీ వివరిస్తాను, శ్రద్ధగా వినండి. చాలామంది selfemployment, ఇంటి వద్ద ఉంటూ ఏదైనా చేసి మనీ సంపాదించుకోవాలి అనుకునే వారికి ఇది ఒక అవకాశం. మేడం లక్ష్మి గారు beauty therapist, food and nutritionist, cosmetologist and A B T C board member కూడానే. నాబార్డు తరపున ఆంధ్ర బ్యాంకు టీచర్గా కూడా చేశారు. హోమ్ మేడ్ సబ్బుల తయారీ, beautician course, cosmetics creams, serums making, body lotions, hair oil, henna, spa powders, ఇలా ఆల్ టైప్ ఆఫ్ కోర్సులు ట్రైనింగ్ ఇస్తారు. ఈ కోర్సులు ఏదో ఒక రోజు ఒక గంట కాకుండా పూర్తిగా నేర్పిస్తారు, మన చేత చేయిస్తారు. మెటీరియల్ అంతా మేడం వద్ద ఉంటుంది. కేవలం బుక్కు పెన్ను తీసుకువెళ్తే సరిపోతుంది, అన్నీ నేర్చుకోవచ్చు. లేదంటే విడివిడిగా ఒక్కొక్క కోర్సు నేర్చుకోవాలన్నా కూడా నేర్చుకోవచ్చు. పూర్తిగా మీకు వచ్చే వరకు నేర్పిస్తారండి. రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఏ కంపెనీ అయితే మంచివి, ఇలా అన్నీ డీటెయిల్డ్గా చెప్తారు. అంతేకాదు, నేర్చుకుని వెళ్ళాక కూడా మీకు కాంటాక్ట్లో ఉంటారండి మేడం గారు. ఏవైనా డౌట్స్ వస్తే క్లారిఫై చేస్తారు. ఈ కోర్సులన్నిటికి కూడా బిజినెస్గా కూడా పెట్టుకోవచ్చు. లేదు మాకు మా పిల్లలకి చాలు నేర్చుకుంటామన్నా కూడా నేర్చుకోవచ్చు. బ్యూటీషియన్స్కి, హోమ్ మేడ్ సోప్స్కి బయట చాలా గిరాకీ ఉందండి. చాలా కాస్ట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్న కోర్సులు ఇవి. మేడం నెంబర్ స్క్రీన్పై స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ అవ్వండి. మరి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నా పేరు జీవి లక్ష్మి. నేను beauty therapist, cosmetologist and food and nutrition, A B T C A P board మెంబర్ని కూడా. నేను ఆంధ్ర బ్యాంక్ ఇన్స్టిట్యూట్లో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఫ్యాకల్టీగా చేసి ఇప్పుడు మానేసి నేను ఓన్గా ఇంట్లోనే beauty trainings, makeup trainings, soap making, cosmetics, creams అంటే వైట్నింగ్, పిగ్మెంటేషన్ వాటికి సంబంధించిన క్రీ క్రీమ్స్ ప్రిపరేషన్స్ కూడా నేను చేస్తూ ఉంటాను, నేర్పిస్తున్నాను కూడా.
okay అండి. ఆహా. ఆ. ఓకే అండి. ఆహా.
కోర్సులు అన్నీ నా దగ్గర ఉన్నాయండి.
ఓకే అండి.
మీకు ఈరోజు ఈ సోప్ మేకింగ్కి ఏమేమి మెటీరియల్ కావాలి, ఏమేమి మెటీరియల్ ఉపయోగిస్తున్నామో చెప్తాను.
ఆ. ఓకే అండి.
ఫస్ట్ ఫస్ట్ మనకి మౌల్డ్స్ అండి, తర్వాత బేస్, బేస్ తర్వాత ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్స్.
ఆ. ఓకే అండి.
అంటే డైరెక్ట్ ఫ్రూట్ తీసుకుంటే సోపు ఎక్కువ రోజులు మనకి క్వాలిటీ ఉండదు, నిలువ ఉండదండి.
ఓకే అండి.
అందుకని ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్స్ తీసుకుంటాం.
ఆ.
తర్వాత ఇవన్నీ కొన్ని కాస్మెటిక్ క్లేస్ అండి. ఇవి కెలామిన్ అని, కయోలిన్ అని కాస్మెటిక్ క్లేస్, ఇవన్నీ మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి అవండి.
ఆహా. ఓకే అండి.
ఇవన్నీ కూడా అరోమా ఆయిల్స్, ఇవి కలర్ కలర్ సెన్స్.
ఓకే అండి. ఓకే అండి.
తర్వాత నెక్స్ట్ ఇవి వచ్చి ఫ్రాగ్రెన్సెస్.
ఆహా.
ఇవి బేస్ ఆయిల్, సోపుకి కావాల్సిన బేస్ ఆయిల్స్.
బేస్ ఆయిల్స్ అండి.
ఈ కోకోనట్ ఆయిల్ కూడా మేము pure organic, hundred percent pure organic తీసుకుంటాం.
ఓకే అండి.
ఇది వచ్చి మీకు ఒక లీటరు కోకోనట్ ఆయిల్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ ఉంటుందండి.
ఆ. ఓకే అండి.
తర్వాత ఇంకో ప్రిపరేషన్లో అయితే మీకు హెయిర్ ఆయిల్ అండి. హెయిర్ కేర్ సంబంధించి హెయిర్ హెయిర్ ఫాల్ కంట్రోల్కి, డాండ్రఫ్ కంట్రోల్ మెయిన్ అయ్యే కదండి, వీటికి సంబంధించిన కూడా మేము ఆయిల్స్ ప్రిపేర్ చేస్తాము.
అవునండి.
దీనికి సంబంధించిన కోర్స్ కూడా ఉంటుందండి.
ఓకే అండి.
ఇది వచ్చి వైట్నింగ్ క్రీమ్స్. ఇది ఏ ఏజ్ వాళ్ళకి అంటే వైట్నింగ్ క్రీమ్ అనేది అందరికీ ఒకేలా ఉండదు.
అవునండి.
ఏజ్ ప్రాబ్లం బట్టి మనము ప్రిపేర్ చేసుకుంటాం.
ఆ స్కిన్ ప్రాబ్లమ్ బట్టి కూడా ఉంటుందండి.
స్కిన్ ప్రాబ్లమ్ బట్టి మనం క్రీమ్ తయారు చేసుకుంటాం, అవి కూడా మనం చెప్తామండి.
ఓకే అండి.
తర్వాత ఇవన్నీ కూడా నేను తయారు చేసిన సోప్స్. ఇవన్నీ ఈ సోప్స్ వాటికి సంబంధించిన మౌల్స్.
సోప్స్ అండి.
కానీ కొన్ని సోప్స్ అయితే నేను ఆర్డర్ వచ్చినవి చేశాను, ఇంకా ఈ మౌల్స్ నేను తీయలేదు.
ఓకే అండి. అంటే మీరు సేల్ కూడా చేస్తారా మేడం?
నేను సేల్స్ చేస్తానండి. ఇప్పుడు కొన్ని కొన్ని పార్లర్ వాళ్ళు ఇవన్నీ కూడా హోల్సేల్ గా పట్టుకెళ్తారు.
అంటే మీరు సోప్స్ ఏమేమి సేల్ చేస్తారు మేడం అసలు?
ఏ సోప్ కావాలన్నా మన దగ్గర మన ఫిఫ్టీన్
అదే సోప్స్ ఒకటేనా ఇంకేమన్నా సేల్ చేస్తారు?
సోప్స్ మనం పెడతామండి. హెయిర్ ఆయిల్స్ అగండి, పింపుల్స్ సంబంధించిన పింపుల్ ప్యాక్స్ అవన్నీ కూడా ఆర్గానిక్స్ అండి.
ఆహా. ఓకే అండి.
స్పా పౌడర్స్, హెయిర్ హెన్నా అన్ని కూడా మనం సేల్స్ ఉంటాయి, ప్రిపరేషన్స్ ఉంటాయి.
ఆహా. ఓకే అండి.
పౌడర్స్, hair oils, ఐబ్రోకి సంబంధించిన oils, lip colour improvement oils, pigmentation creams, వైట్నింగ్ క్రీమ్స్ కూడా సేల్స్ చేస్తామండి.
ఓకే అండి. hair oils. okay అండి. okay అండి. సేల్ చేస్తారండి. ఓకే అండి.
కోర్స్ తో పాటు సేల్స్ కూడా ఉంటాయి.
కోర్స్తో పాటు సేల్స్ కూడా ఉంటాయి. అంటే మాలాంటి వాళ్ళు కోర్స్ నేర్చుకోలేకుండా మాలాంటి వాళ్ళు కొనుక్కోవడానికి మీరు సేల్ చేస్తారు.
ప్రతి చేస్తాం. ఫస్ట్ ఏది నేర్పించినా అండి ఫస్ట్ స్కిన్ నుంచే వెళ్ళాలన్నమాట.
ఓకే అండి.
ఇప్పుడు ఒక సోప్ అంటే ఈ సోప్ అందరికీ పడదండి.
అవునండి.
పింపుల్స్ ఉన్న వాళ్ళు ఒకలాంటి వాడాలి,
అవునవునండి. ఏజ్ని బట్టి.
యాంటీ ఏజింగ్ ఉన్న వాళ్ళు ఒక ఒకలాంటి వాడాలి. అందుకని చేసి మేము ఫస్ట్ నేర్పించేటప్పుడు ఏం చేస్తానంటే అండి, స్కిన్ అనాటమీ ఈ క్లాస్ చెప్తాను ఫస్ట్.
ఓకే అండి.
అనాటమీ, స్కిన్ లో లేయర్స్ ఏమిటి, స్కిన్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవి నేర్పిన తర్వాతే
ఓకే అండి. అవునండి. మరి అవును, పూర్తిగా అన్ని కోర్సులు నేర్చుకొని ఉన్నారు కాబట్టి కంప్లీట్ గా నేర్పుతున్నారు మీరు.
కంప్లీట్ గా అండి.
అవునండి.
ఇవి తర్వాతే మనం ప్రిపరేషన్స్కి వెళ్తాం.
ఓకే అండి.
ఈ ఆయిల్స్ ఏ స్కిన్ కి ఏ ఆయిల్ బాగుంటుంది, ఏ ప్రాబ్లమ్ కి ఏ ఆయిల్ బాగుంటుందో అప్పుడు మన కోర్స్ లో మొత్తం చెప్పుకుంటూ వెళ్తామండి. అన్ని రకాల ఒక ఫిఫ్టీన్ వెరైటీస్ సోప్స్ అండి, ఆల్మోస్ట్ అన్ని వచ్చేస్తాయి అందులోని, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి మాట.
ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి.
తర్వాత మేము ఆన్లైన్ నుంచి తెప్పిస్తామండి లెవెండర్ బడ్స్ అండి. అంటే రా మెటీరియల్ తీసుకొచ్చి ఆ రా మెటీరియల్ మనం మనము సోప్స్ కి ఎలా ఉపయోగిస్తున్నామో అది కూడా నేర్పిస్తాం మనం. అంటే మనం ఇప్పుడు చాలా మంది పౌడర్స్ కొంటుంటే అవి డూప్లికేట్ ఏమో, మనకి ఒరిజినల్ కాదు అనుకుంటారు కాబట్టి రా మెటీరియల్ తెప్పించి వాటిని మనము ఈ లిక్విడ్
ఓకే అండి. అవునండి. అవునవును. అవునవును. తెప్పించి ఎలా ప్రాసెస్ చేయాలో ఇలా లిక్విడ్ లాగా ప్రాసెస్ చేయడం కూడా చూపిస్తారు.
ప్రాసెస్ చేయడం కూడా చూపిస్తామండి, చూపిస్తాము.
ఓకే అండి.
ఇది ఒక రోజులో అయ్యే కోర్స్ కాదండి, ఫోర్ డేస్ ఉంటుంది.
ఓకే అండి. Four days అండి.
Four days course అండి.
నేను ఎక్కడ విన్నా కూడా ఒక రోజు ఒక గంట, ఒక రోజు ఒక పూట అన్నట్టుగా చెప్తున్నారండి.
అసలు అండి ఒక్క సబ్జెక్ట్ చెప్పాలంటేనే మనకి హాఫ్ డే పడుతుందండి. అలాంటిది ఇన్ని సబ్జెక్ట్స్ ఇన్ని చెప్పిన తర్వాత వాళ్ళకి ఓన్గా తయారు చేసుకోవాలి.
అవునండి.
పైగా ఏంటంటే మేము మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి అందరికీ ఒక పెన్ను పేపర్ తెచ్చుకోమంటాం.
ఓకే అండి.
ఇవన్నీ ఎలా చేస్తారో రాసుకుంటారు. పెన్ను మెటీరియల్ అంతా మనమే ఇస్తామండి.
ఓకే అండి.
ఇచ్చిన తర్వాత ఫిఫ్టీన్ రకాల వెరైటీస్ సోప్స్ మనం నేర్పించిన తర్వాత వాళ్ళకి ఏది కావాలో అది నేర్చుకోవడానికి ఆన్లైన్ లో అన్ని కూడా ఎక్కడెక్కడ దొరుకుతాయో అన్ని అడ్రస్లు కూడా ఇస్తాం మనం.
ఓకే అండి. ఓకే అండి.
ఆ, అన్ని అడ్రస్లు ఇస్తామండి.
బాగుందండి.
వాళ్ళు ఫోర్ డేస్ తర్వాత వెళ్ళిపోయిన ఒకవేళ ఏదైనా డౌట్స్ వస్తే మళ్ళీ మనం కాంటాక్ట్ చేయొచ్చండి.
ఆ, ఓకే అండి.
వదిలేము స్టూడెంట్ని, వదిలేము మా స్టూడెంట్. ఎందుకంటే నాకు ఇప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ నేను బ్యూటిషియన్ కోర్స్ నేర్పించానంటే మౌత్ పబ్లిసిటీ అండి.
ఓకే అండి. ఆ, ఆ.
ఇదే ఫస్ట్ నా యూట్యూబ్ వీడియో.
మరి ఏంటండి, నా బాధ్యత మీరు టీచర్ గా చేశారండి, ఇంకేంటండి మీకు ఫుల్ పూర్తిగా నాకు అర్థమైంది ఏంటంటే మీ దగ్గర ఫుల్ క్వాలిఫికేషన్ తో మీరు ఉన్నారు. మీ దగ్గర నేర్చుకుంటే ఇంకా వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదండి.
అంతే
ఏదైనా సరే మీరు చెప్పిన వాటిలో ఏది నేర్చుకున్నా కొంచెం కొంచెం నేర్చుకోవడం అని, కొద్ది కొద్దిగా రావడం అని అనేది ఉండదు. ఫుల్ కోర్స్ ఉంటుందండి.
అసలు ఫుల్ కోర్స్ ఉంటుంది.
ఫుల్ గా నేర్చుకుంటారండి వాళ్ళు మాత్రం బాగా వచ్చేస్తుందండి.
అన్ని కోర్సులు కలిపితే అయితే fifteen days to twenty days పడుతుందండి.
దాంట్లో తేడా లేదు. ఓకే అండి.
అలా కాదు మాకు ఓన్లీ సోప్స్ కావాలంటే ఆ కోర్స్ పెడతాం.
ఆ, ఆహా. ఓకే అండి. సోప్స్ ఆ,
లేదు హెయిర్ కేర్ ఒకటే కావాలంటే హెయిర్ కేర్ పెడతాం.
ఆహా. ఓకే అండి.
స్కిన్ కేర్, వైట్నింగ్ క్రీమ్స్ అవి ఒకటి కావాలనుకుంటే అవి మన దగ్గర కోర్సులు కూడా విడివిడిగా ఉంటాయండి.
ఆహా. ఆహా. ఓకే అండి. ఆ, ఓకే అండి.
కాస్మెటాలజీ ఉంటుంది, బ్యూటీషియన్ కోర్స్ ఉంటుంది, అడ్వాన్స్డ్ కోర్స్ ఉంటుంది, హెయిర్ కట్స్ ఉంటుంది, మేకప్ ఉంటుంది.
ఆహా. ఓకే అండి. ఆ, ఇవి కాకుండా బ్యూటీషియన్ కోర్స్ కూడా ఉంటుందండి.
మళ్ళీ బ్యూటీషియన్ కోర్స్కే కదా నేను టీచర్ని.
ఓకే అండి. అవునండి. అవునవును.
నేను ఇప్పుడు ఇది తర్వాత నేను ఈ టూ థౌజండ్ తర్వాత నేను ఇందులోకి వచ్చాను బిజినెస్. ఫస్ట్ అయితే నేను అన్ని ట్రైనింగ్స్ అయ్యండి అంతాను.
ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి.
మౌల్స్ ఉంటాయండి, కట్టింగ్ కట్టర్స్.
ఆ,
మీకు soapmaking లో ఏదో చిన్న మౌల్స్ చూపించి చేస్తారు, మేము అలా కదండి. కట్టర్స్, ప్యాకింగ్ ప్యాకింగ్ మెటీరియల్స్ అండి.
ఓకే అండి. ఆ,
తర్వాత లూఫాస్, ఇవి కూడా హెర్బల్ అండి అన్ని, ఇవి కూడా ఆర్టిఫిషియల్స్ కాదు.
ఆ, ఓకే అండి.
లూఫాస్ లూఫా సోప్స్ కూడా మనం తయారు చేస్తామండి.
ఓకే అండి. ఆహా.
ఇవి వచ్చి చిన్న చిన్నవి, ఇవి ఏంటి అనుకోవచ్చు, ఇవి స్క్రబ్ సోప్స్ అండి.
ఓకే అండి.
మనము డైలీ ఒకటి తీసుకుని దీన్ని చేసుకుంటే స్క్రబ్ చేసుకున్నట్టు వచ్చేస్తుంది మనకి.
ఆ, ఆహా.
బాత్ బాంబ్స్ అంటే బాతింగ్ టబ్స్ ఉన్న వాళ్ళకి ఇది ఒకటి వేసుకుని స్నానం చేయొచ్చు.
అవునండి. అవునండి. ఓకే అండి.
ఇదిగోండి, ఇది గ్లూటాథయోన్ సోప్స్, ఇప్పుడు చాలా ఫేమస్ సోప్స్. ఇప్పుడు ఇవి వైట్నింగ్ సోప్స్ అండి.
అవునండి.
ఇవి ప్యాక్ చేసి ఉంచాము. ఇవి ఆర్డర్ ఉన్నాయి, ఆర్డర్ కోసం అని చెప్పి చేసి ఉంచుకున్నాము.
ఓకే అండి. ఇవన్నీ కూడా రకరకాల సోప్స్ అండి.
అట్లా ఇది చార్కోల్ అండి.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది ట్రిపుల్ బటర్, ఇది వచ్చి కెలామిన్ అండి.
ఆహా.
ఇది ఒక క్యాసిడ్ చందన్, ఇది వచ్చి గ్లూటాథయోన్.
ఆహా. ఓకే అండి.
ఇది స్క్రబ్ స్క్రబ్ సోప్స్ అండి, కొంచెం బాగా పింపుల్స్, డెడ్ స్కిన్ ఉన్న వాళ్ళు చేసుకోవడానికి.
బాగుంటుంది.
ఇంకోటి రెడ్ వైన్ అండి, ఇది రెడ్ వైన్ అండ్ చూడండి ఆస్క్రోబిక్ కెమికల్ సోప్ అండి. ఇది కోజిక్ సోప్స్ కూడా వస్తాయి.
ఓకే అండి.
మీకు వచ్చే సోప్స్ కూడా నేను చెప్తాను లిస్ట్, అది రాసుకోండి.
ఓకే అండి. అంటే మీరు ట్రైనింగ్ ఇచ్చి సోప్స్ తయారు చేయాలి.
సోప్స్ అండి, కోజిక్ యాసిడ్ సోప్స్ అండి, విటమిన్ సి, chemical peel A H A soap ఒకటి వస్తుందండి.
ఓకే అండి. ఓకే అండి. ఆహా. ఓకే అండి.
తర్వాత పిగ్మెంటేషన్ కి సంబంధించి ఒక సోప్ వస్తుంది.
ఓకే.
పింపుల్ అండ్ యాక్నికి ఒక సోప్ వస్తుంది. కుంకుమాది తైలం, తర్వాత గ్లూటాథయోన్ సోప్ ఒకటి వస్తుందండి. Red wine and pomegranate soap ఒకటి.
ఆ,
ఎగ్జిమా అండి, ఎగ్జిమాకు కూడా మనకి సోప్స్ ఉంటాయి. యాంటీ ఏజింగ్ అంటే కొంచెం పెద్దవాళ్ళకి యాంటీ ఏజింగ్, అలాగా ఒక ఫిఫ్టీన్ వెరైటీస్ సోప్స్ మనము ఒక్కొక్క స్కిన్ కి ఈ సోప్, ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక సోప్ కింద మనం నేర్పించుకుంటూ వెళ్తామండి. ఇవి ఆల్రెడీ మనం తయారు చేసి ఉంచామండి ఆర్డర్స్ పైన.
ఓకే అండి.
నేను ఇంకా దీన్ని ప్యాకింగ్ చేయలేదు.
ఉమ్.
ఇదిగోండి, ఇది.
ఓకే అండి.
ఇది ఇప్పుడు సమ్మర్ లో ఎగ్జిమాకి ఇప్పుడు ఇచ్చింగ్ ఎక్కువ ఉంటుంది కదా సమ్మర్ లో, స్వెట్ అయ్యి వస్తాయి కదా, దానికి ఇది బాగా పనిచేస్తుంది.
అవునండి. అవును. ఆహా! ఓకే అండి.
ఉమ్, ఈ సోపు ఇది ఆర్డర్,
ఏంటండి ఇది ఏం సోప్ అండి మేడం?
ఇది హెర్బల్ లోనే వస్తుందండి.
ఆ!
దీనికి ఇంకా మనం పేరు పెట్టాలి, సమ్మర్ కేర్ అనుకోండి.
ఓకే అండి.
ఆ, ఇవి ఆర్డర్ వచ్చిందని చేసి ఉంచాను.
ఆ! ఓకే అండి.
ఒక్కోటి ఏంటంటే మనం ఓన్ గా చేస్తాం కదా, వాటికి పేర్లు మనమే పెట్టుకుంటాము కొన్ని.
అవునవును. ఓకే అండి. <chuckles> అవును కదండీ! మరి తయారీదారులే పేరు పెట్టాలండి.
ఆ, ఈ ఫ్రాగ్రెన్స్ ఆయిల్ కూడా అంటే మనము ఆ, పెద్ద పెద్ద కంపెనీ నుంచి తెప్పిస్తామండి, అరోమాటిక్స్ కంపెనీ నుంచి.
ఆ! ఓకే అండి. ఆ!
మనము లోకల్ గా కూడా మనం తీసుకోము ఇవన్నీ.
ఆ!
ఫ్రాగ్రెన్స్ ఆయిల్ మనం లోకల్ గా తీసుకుంటే ఆ స్మెల్ కాసేపే ఉంటుంది, తర్వాత ఉండదు.
ఆ! ఓకే.
ఇవన్నీ కూడా మనం క్వాలిటీ మెయింటైన్ చేసినప్పుడే సోప్ కూడా బాగుంటుంది.
బావుంటుందండి. అవునండి.
తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ మన దగ్గర వస్తారు వస్తారు బాగుంటేనే వస్తారండి, లేకపోతే మనది అక్కడితో అయిపోతుంది.
మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్ వస్తారండి కస్టమర్‌లు. అవునండి. అవునండి. అవునవునండి.
ఇప్పుడు మన దగ్గర ఇన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇంత పె- మనం ఇంత క్యాపిటల్ పెట్టామంటే మీకే అర్థమై ఉంటుంది.
అవునండి.
అన్ని కూడా నావి పార్లర్ సంబంధించిన మిషనరీస్ అండి.
ఓకే అండి.
ఆ, అవన్నీ కూడా క్రీమ్స్ అవి.
ఆహా!
ఇందులో సగం పైన నా ఓన్ మేడ్ ఉన్నాయి.
ఓకే అండి. ఇవన్నీ కూడా బ్యూటీషియన్ కోర్స్‌కి సంబంధించండి.
ఆ, సంబంధించినవి పార్లర్ బ్యూటిషియన్ కోర్స్ సంబంధించి ప్యాక్స్ అవి ఇప్పుడు అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి కొన్ని.
ఓకే అండి. చెప్పండి.
ఇవన్నీ కూడా మా ఓన్ ప్రోడక్ట్స్ అండి ఇవన్నీ.
ఆహా!
ఆ, తర్వాత ఇవ్వండి లంచ్.
ఓహ్! ఆహా! అవునండి. ఈ ప్రొడక్ట్స్ అన్ని మీరు తయారు చేస్తారు.
మేము అన్ని తయారు చేస్తామండి.
ఓకే అండి. అయితే మాలాంటి వాళ్ళు వచ్చి మీ దగ్గర తీసుకోవచ్చండి.
ఇది తీసుకొచ్చి ఇదిగోండి సోప్స్ కూడా లూఫా సోప్స్, ఈ దీనికి సంబంధించి ఇదిగో లూఫా సోప్స్ అండి.
బాగుందండి.
ఇవన్నీ కూడా పోస్టర్స్ పెట్టాము.
ఆ!
మేము చెప్పే బ్యూటిషియన్ కోర్స్ కూడా స్కిన్ అనాటమీ లంచ్ అండి, మజిల్స్, బోన్స్, మొత్తం స్కిన్ టైప్స్ తో పాటు ఇవన్నీ కూడా నేర్పిస్తామండి.
ఆ! ఓకే అండి.
హెయిర్ కట్స్ కూడా అలాగే అడ్వాన్స్డ్ హెయిర్ కట్స్ ఉంటాయండి. హెయిర్ లెంత్ బట్టి, హెయిర్ ఫేస్ ని బట్టి ఏ హెయిర్ కట్ చేయొచ్చు, ఆ, అలా వస్తున్నాయి.
ఆ! ఆ! ఓకే అండి.
సోప్స్ ప్రిపరేషన్స్ కాకుండా H D makeups, hair cuts, advanced hair cuts అండి. అవి హెయిర్ ఫాల్ కంట్రోల్ ట్రీట్మెంట్స్ అవి కూడా విడివిడిగా కూడా మనం వస్తాయి. ప్రతిదీ కూడా మనకి ఇదే కావాలి, ఇప్పుడు హెయిర్ ఫాల్ కంట్రోల్ కి సంబంధించిన ట్రీట్మెంటే కావాలంటే అవి ఒక కోర్సు చెప్తాము.
ఆహా! ఓకే అండి.
పిగ్మెంటేషన్ కావాలంటే పిగ్మెంటేషన్ చెప్తాం. మేకప్ ఒకటే కావాలంటే మాకు అన్ని కూడా విడివిడిగా ఉంటాయండి. అన్ని కలిపి కావాలనుకున్న కూడా ఉండొచ్చు. ఎక్కడి నుంచో చాలా మంది వస్తూ ఉంటారు. అక్కడ ఉమెన్స్ హాస్టల్స్ ఉన్నాయండి, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్.
ఓకే అండి.
డైలీ టూ ఫిఫ్టీయే పే చేసుకుంటారు, దగ్గరలోనే ఉన్నాయి.
మాకు దగ్గరలో ఆహా! టూ ఫిఫ్టీ అండి.
టూ ఫిఫ్టీ మా స్టూడెంట్స్ కొంతమంది పాలకొల్లు నరసాపురం నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళు చెప్పారు, చాలా బాగున్నాయి మేడం, టూ ఫిఫ్టీకి చాలా చీప్ గా వచ్చినాయి అని అన్నారు.
ఆ!
వేరే వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఫుడ్ కూడా వాళ్ళే.
కూడా ఫుడ్డు అంతా వాళ్ళే అండి. ఓకే అండి.
ఆ, వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు అకామిడేషన్ కూడా చాలా బాగున్నాయండి ఇక్కడ అంతాను, అన్నీ ఉంటాయి.
ఆహా! ఓకే అండి.
కో- మీకు ఏదైనా కావాలి అనుకున్నప్పుడు కాల్ చేయండి, నేను ఏ కోర్స్కి ఆ కోర్స్ విడిగా చెప్తాను.
ఓకే అండి. ఓకే.
ఇప్పుడు soapmaking అనేటప్పటికి నా దగ్గర ఉమ్, ఇప్పుడు చాలా మంది ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ అంటున్నారు.
హ్మ్.
నా దగ్గర అలా కాదండి, నా దగ్గర సబ్జెక్టు పెద్దది, నేను ఒక ఫోర్ డేస్ చెప్తాను. నేను ఓన్లీ soapmaking వచ్చి ఫైవ్ థౌసండ్ తీసుకుంటున్నాను. ఇంకా
అవును మరి. మొత్తం స్కిన్‌కి సంబంధించి ముందు కోర్స్ నేర్పుతున్నారు.
ఆ, అవునండి, ప్రోడక్ట్ అంతా మరి
అందరూ ఏంటి ఈ దీంట్లో ఇది, దీంట్లో ఇది, దీంట్లో అది సింపుల్‌గా ఒక గంట, ఒక పూటలో నేర్పేసి వదిలేస్తారండి.
నేర్పించాలి.
మీరు అలా కాదు కదా! ముందు ఈ స్కిన్‌కి ఇది సూట్ అవుద్ది, ఈ స్కిన్‌కి ఇది సూట్ అవుద్ది, ఈ అరోమా దీనికి అంటున్నారు, నేర్పిస్తున్నారు.
ఆ,
ప్లస్ వాళ్ళ చేత కూడా చేపిస్తున్నారు.
కూడా చేపిస్తామండి.
ప్రాక్టీస్ చేపిస్తున్నారు, practice చేపిస్తున్నారు.
హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ కంపల్సరీ ఉండాలండి.
మరి ఒక్క రోజులోనే ఒక గంటలో ఇవన్నీ అవ్వవు కదండి.
ప్రాక్టీస్ చేపిస్తాం. అవ్వదండి, ఫోర్ డేస్ ఉండాలి.
ఆ,
హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ చేస్తాము. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక కూడా వాళ్ళకి ఏమైనా డౌట్స్ వస్తే క్లియర్ చేస్తాము, నోట్స్ ఇస్తామండి. ఆ నోట్స్ చూసుకుని వాళ్ళు ఏదైనా మర్చిపోయినా అందులో మళ్ళీ నోట్స్ చూసుకోవచ్చు.
ఓకే అండి.
ఈ కాస్మెటిక్స్ సంబంధించి క్రీమ్స్ అయ్యే మాత్రం నేను టెన్ థౌజండ్ తీసుకుంటున్నానండి.
ఓకే అండి.
అది కొంచెం అవి పెట్టుబడి ఎక్కువ ఉంటుంది, అవి క్రీమ్స్ అవి కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ అండి.
అవునండి, క్రీమ్స్ అండి. అవునండి, వీటికి అన్ని మీ తయారీకి అన్ని కూడా మీరే పెట్టుకుంటున్నారండి.
నేనే పెట్టుకుంటాను.
అవునండి. అవునండి.
వాళ్ళు ఒక పెన్ను పేపర్ ఇచ్చుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. అన్ని మెటీరియల్ మాతోనే చూపించి వాళ్ళ చేత చేపిస్తాం.
ఓకే అండి.
ఆ తర్వాత వాళ్ళకి ఏది కావాలి, వాళ్ళకి ఏది నీడ్ అనుకుంటే ఆ మెటీరియల్ తెచ్చి వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు నేనంటే నేర్పించడం కాబట్టి నేను ఫిఫ్టీన్ వెరైటీస్ నేర్పిస్తున్నాను.
ఓకే అండి.
వాళ్ళకి ఏది అవసరం అదే చేసుకుంటారు.
ఓకే అండి. అంటే అంటే ఇవి దీన్ని ఒక soapmaking కానీ ఇవి కానీ ఇవన్నీ బిజినెస్ కింద పెట్టుకోవచ్చు.
ఫిఫ్టీన్ కావాలంటే ఫిఫ్టీన్ చేసుకోవచ్చు.
లేదు మాకు ఇంట్లో మా పిల్లలకి మాకు తయారీకి మేము నేర్చుకుంటాం అనుకున్న వాళ్ళు నేర్చుకోవచ్చండి.
మనకి అవసరం అండి, ఎందుకంటే మనకి పిల్లలకి ఏది కావాలన్నది మనకు అవసరము.
అవునండి. అవునండి.
బిజినెస్ పర్పస్ గాను ఉంటుందండి ఇది. ఇంట్లో చేస్తున్న అది కూడా ఎకానమీ కదా.
ఉంటుంది.
బయట ఇప్పుడు ఆన్లైన్ లోని హోమ్ మేడ్ సోప్స్ వచ్చి మీకు ఫిఫ్టీ గ్రామ్స్ టూ ఫిఫ్టీ ఉందండి.
అవునండి. అవునండి.
ఇప్పుడు నేనైతే హండ్రెడ్ రూపీస్కి అమ్ముతున్నాను, అంటే అక్కడికి వన్ ఫిఫ్టీ మిగిలినట్టే కదా.
ఓకే అండి. మిగిలినట్టే కదండి. అవునండి. అవును,
పైగా మన పిల్లలకి ఏ ప్రాబ్లం ఉందో ఆ సోపుని మనం సొంతంగా తయారు చేసుకోవచ్చు, క్వాలిటీ పెరుగుతుంది.
సొంతంగా తయారు చేసుకోవచ్చండి. అవునండి.
ఇదండి మా దగ్గర నా దగ్గర ఉన్న కోర్సు వివరాలు. బ్యూటీషియన్ కోర్స్ కావాలన్నా, soapmaking, క్రీమ్ మేకింగ్ ఏ కోర్స్ కావాలన్నా, లేదా సోప్స్ సేల్స్కి మీరు పెట్టుకుంటానన్నా సరే నా దగ్గర అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఎనీ ట్రీట్మెంట్ మీకు తగ్గట్లేదు అనుకున్నప్పుడు కూడా నా దగ్గర రావచ్చు. ప్రతి ట్రీట్మెంట్ నా దగ్గర ఉంటుంది. నేను ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తోటి ఫుడ్ అండ్ న్యూట్రిషన్ చేశాను, రెండు కాస్మెటాలజీ కోర్సులు చేశామండి. మీకు అన్నిటికీ ఇక్కడ సొల్యూషన్ అయితే ఉంటుంది.
ఓకే అండి.
మీ నాది Rajahmundry Morampudi Sri Anjali beauty clinic. మీకు ఏదన్నా కోర్స్ కావాలన్నా, సేల్స్ కావాలన్నా ఆన్లైన్లో అన్నీ పంపిస్తాం మేము. నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఓకే అండి. ఓకే మేడం, thank you అండి.
Welcome.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.